అది తెలుగుదేశం పార్టీ కార్యాలయం.
నందిధామ నందిధామ.
ఆ కార్యాలయంలో ఆయన బిఎల్ఓ.
Serial number 299. 99. Rajesh.
99 Hemasri ఉంది ఇక్కడ చూడు.
200
హేమశ్రీ.
299.
చూడు చూడు, 97, 99. హేమశ్రీ ఉంది. హేమశ్రీ వెనకాల ఉంది. ఉంది కదా ఏపీఎస్లో.
అవునా?
ఆ బిఎల్ఓ ఇంటింటికి వెళ్ళి ఓటర్ స్లిప్స్లు ఇవ్వాల్సింది పోయి తెలుగుదేశం పార్టీ ఆఫీసుల్లో కూర్చొని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం, వారు చెప్పిన వాళ్ళకి ఓటర్ స్లిప్స్ ఇవ్వడం. అదేవిధంగా మీరు ఈ షీట్ని కూడా చూడొచ్చు. ఈ షీట్లో ఉన్నటువంటి ప్రతి ఓటర్ స్లిప్ని కూడా శివకుమారి, శివకుమారి, శివకుమారి మొత్తం అన్నీ కూడా ఆమె ఒక్కరే ఆ ఓటర్ స్లిప్స్ అన్నింటినీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకొని ఆమె సిగ్నేచర్నే పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ దీంట్లో తీసుకుంటే కూడా అన్నింటిలో కూడా ఒకరే సంతకాలు పెట్టారు. ఈ విధంగా ఇవ్వడం అన్నది ఎంత నేరమో అందరికీ తెలియగలగాలి. అంటే ఒకరు వెళ్ళి TDP ఆఫీసుల్లోకి వెళ్ళి ఓటర్ స్లిప్స్లన్నీ తీసుకొని ఎంత వాళ్ళకి భయం లేకుండా బిఎల్ఓ కూడా ఒకరి దగ్గరనే అన్ని సంతకాలు పెట్టించుకొని వారందరికీ కూడా హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉన్నారంటే మీరు అందరూ అర్థం చేసుకోవాలి వీళ్ళు ఎంత తెగిస్తూ ఉన్నారు, వీళ్ళకి ప్రజాస్వామ్యం అంటే ఎంత విలువ ఉన్నదన్నది మీ అందరికీ కూడా అర్థమవుతుంది. ఈ ఎవిడెన్సెస్ అన్నింటినీ కూడా ఎలక్షన్ కమిషన్ కూడా పంపించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో వీళ్ళు అనుకుంటా ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా మేనేజ్ చేయగలం అనుకుంటా ఉన్నారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించేది లేదు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రతి ఒక్క సామాన్యుడు కూడా ఓటు వేసే విధంగా వైఎస్ఆర్సీపీ క్యాడర్ అంతా కూడా పనిచేస్తుందని మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. నిన్ననే హైదరాబాద్ నుంచి అన్ని విజయవాడ నుంచి కానీ అందరి నుంచి కూడా సుమారుగా 1200 మంది రౌడీల్ని నెల్లూరుకు తీసుకొచ్చుకున్నారు. అంటే ఈ డబ్బుల డిస్ట్రిబ్యూషన్లో కానీ అవసరమైతే వాళ్ళు ఏ దుశ్చర్యకైనా దిగడానికి నారాయణ విద్యా సంస్థలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా నెల్లూరులో వాళ్ళందరూ మకాం పెట్టుకొని 1200 మంది ఉన్నారని మీ అందరూ కూడా ప్రెస్ వాళ్ళకి తెలిసి ఉంటుంది. సో ఈ విధంగా వారు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడానికి ప్రయత్నించడం అనేది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. దీన్ని ఎవరూ కూడా హర్షించరు. సో అందరూ కూడా ఖలీల్ అహ్మద్ నెల్లూరులో కంటెస్ట్ చేస్తా ఉన్నారు సామాన్యుడు. అలానే మిగిలినటువంటి 6 అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా ప్రజలకు అందుబాటులో ఉండే నాయకులు ఉన్నారు. ప్రజలకి ఎప్పుడు అవసరమైనా కూడా వారికి అందుబాటులో ఉంటూ సేవ చేసే వాళ్ళు ఉన్నారు. వారిని గెలిపించుకోవడానికి ప్రజలందరూ కూడా సిద్ధపడినప్పుడు మీరు ఇలాంటి చర్యలకి సిద్ధపడితే, ఇలాంటి చర్యలకు ముందుకొస్తే ప్రజలు మిమ్మల్ని తీవ్రంగా అడ్డుకుంటారు. దీన్ని ప్రజలు ఎవరు కూడా ఇష్టపడరు. మరింత వైఎస్ఆర్సీపీకి రోజు సానుభూతి కలుగుతూ ఉంది. మరింత మంచి మెజార్టీతో కూడా గెలిపించడానికి వైఎస్ఆర్సీపీని ప్రజలందరూ కూడా సిద్ధపడుతున్నారు. ఈ రూపంగా తీసుకున్నటువంటి అనేకమైనటువంటి వీడియోస్లో మీకు ఒక్క వీడియోని తెలుగుదేశం పార్టీ ఆఫీసులో బిఎల్ఓ కూర్చొని వారు చెప్పినట్లుగా అందరికీ కూడా ఇష్యూ చేసేటువంటి ఒక వీడియోని మీకు ప్రజెంట్ చేయడం జరుగుతుంది.